నువ్వు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి తీరు ఎప్పుడు ఎవరు ఎక్కడ లేని స్ట్రైక్ రేటు 94% స్ట్రైక్ రేటుతో ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కడితే ఇంకా ఏదో చేయాలని, ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా చెడగొట్టాలని, నేనొస్తే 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 ఏంటి వచ్చేది? ఒక్కసారి చెప్పే ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం అన్నాను. ఒక్కసారి నీకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే ఏం చేసావు? రాష్ట్రాన్ని నాశనం చేశావు. కల్తీ మద్యం ఒక పక్క, కాంట్రాక్టులు మరో పక్క, నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు పెడితే హేళన చేసి మాట్లాడలేదా? సూపర్ 6 ఎలా అమలైద్ది? నేను ఇంతే ఇస్తానన్నావా? ఇస్తారంటే బడికి వెళ్ళే పిల్లలకి నువ్వు ఇంటికి ఒకరికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చామే. ఫ్రీ బస్ ఎలాగైద్ది అన్నాం, మేము ఫ్రీ బస్ ఇచ్చామే, మహిళలకి ఉచితంగా బస్సు ఇస్తున్నామే. గ్యాస్ సిలిండర్లు ఎలాగవుతాయి అన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామే. అన్నా క్యాంటీన్ ఆఖరికి పేదలకు కడుపు కొట్టి అన్నా క్యాంటీన్ తీసావు, దాన్ని పెడుతున్నామే. ఇవన్నీ చూసి, ఇవన్నీ చేస్తుంటే చూసి వారవలేక నిన్న చంద్రబాబు నాయుడు గారిని సిగ్గు లజ్జ లేదంటావా? నీకు సిగ్గు లజ్జ చీమి నెత్తురుంటే ఈ మాటలు మాట్లాడవు. ఇవాళ 2019 ఫిబ్రవరి 14న 70,000 కోట్లతో డేటా సెంటర్ అప్పటికి సీఎం సిబిఎన్ సారు శంకుస్థాపన చేశారు. దాన్ని నువ్వేం చేశావు? నువ్వు వచ్చిన తర్వాత 2020లో అదే డేటా సెంటర్ని 21,000 కోట్లకి తగ్గించి మళ్ళీ నువ్వు శంకుస్థాపన చేసావు. సిగ్గు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారు అని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం. అయితే సారీ అంచనాలు తారుమారు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దిగజారడం ఇంకా ఎక్కువ దిగజారిపోతున్నాడు. నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిజం ఉందా? ఒక్కటైనా నిజం ఉందా? హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టించారు. హైదరాబాద్లో ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించాడంటే పైనున్న వాళ్ళు కూడా నవ్వుకొని ఏంట్రా నాయన ఈ మాటలు ఏంటి, ఈ ఏంటి అని నవ్వుకుంటారు వాళ్ళు. చిన్నపిల్లని అడిగితే చెప్తాడు హైటెక్ సిటీ ఎవరు కట్టించారు అంటే చంద్రబాబు నాయుడు గారు. నిద్రపోయే చిన్నపిల్లల్ని లేపి హైటెక్ సిటీ ఎవరు కట్టించారంటే చంద్రబాబు గారు అంటారు. దాన్ని కూడా మారుస్తావా?
దాన్ని కూడా మారుస్తావా? అసలు నీకేం కావాలి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం నీకు కావాలి, నీ వల్ల కాదు. ప్రజలు ఒకసారి అనుకున్నారు ఏదో నీకు అవకాశం ఇద్దామని, ఇచ్చావు. ఎవరైనా ప్రభుత్వం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతారు, కొట్టి ప్రభుత్వాన్ని స్టార్ట్ చేస్తారు. నువ్వేం చేసావు? ప్రజలకు దేవాలయం అంటే ప్రజావేదికను కూల్చి అక్కడి నుంచి స్టార్ట్ చేసావు. అసలు నీ మైండ్ సెట్టే అక్కడ కనబడుతుంది. నీ మైండ్ సెట్టే ఏంటి అనేది అక్కడ కనబడుతుంది. ఇవాళ ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన చెవిరెడ్డి ఎవరు, జైలుకి వెళ్ళిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరు, ఇప్పుడు మేము లిక్కర్ కేసులో పట్టుకున్న వాళ్ళు మొన్నటి వరకు ఎక్కడున్నారు? అలాగే వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోగి రమేష్ ఎక్కడున్నాడు? ఫోన్ పోయిందంట, ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్పాడంట. చెప్తే ఆ ఫోన్ నుంచి వీడియో అలా రిలీజ్ అయింది అంటాడు. ఫోన్ పోయిందని జనార్దన్ రావు చెప్తే పోలీసులు చెప్పలేదు కదా, దొరికినాడు ఇవ్వచ్చు కదా ఫోను. ఆ ఫోన్లో ఫీడ్ అయినాయే కదా వదిలేరు. ఫోన్ పోయిందండి, ఎవరికొకరికి దొరికింది కదా. ఎవరికొకరికి దొరికి జనార్దన్ రావు ఫోన్ అనగానే భయపడి పోలీసులకు అప్పచెప్తారు కదా. ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా. అసలు నువ్వే పట్టించేస్తున్నావు జోగి రమేష్ని. ఫోను ఎలాగుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి పట్టించేస్తున్నాడు నిన్న మీటింగ్లో చూస్తుంటే.